Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, ఇన్ఫార్మర్ పేరిట మహిళా మావోయిస్టులు హత్య, మృతదేహాన్ని మీద వదిలేసి వెళ్లిన మావోయిస్టులు, పార్టీకి ద్రోహం చేసినందుకే శిక్షించామని లేక గొంతు నులిమి చంపినట్లు అనుమానం, భద్రాద్రిలో ఘటన, మృతురాలి స్వస్థలం హైదరాబాద్ అంటూ వార్త చేసింది. మొత్తం మీద ఇన్ఫార్మర్ పేరిట మహిళా మావోయిస్టు హత్య అంటూ వార్త. ఘోరం, పద్దెనిమిది మంది దుర్మరణం, ఫార్మా కంపెనీలో భారీ పేలుడు, ఏపీలోని అనకాపల్లిలో ఘటన అంటూ వార్త. మొత్తం మీద అనకాపల్లిలో ఫార్మా కంపెనీలో పేలుడు జరిగింది. అందులో పద్దెనిమిది దుర్మరణం, మిగతా ఇరవై మంది పైగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు అంటూ వార్త. ఎసెన్షియా కంపెనీలో రసాయన లీక్, ఎలక్ట్రిక్ ప్యానల్ పై పడిన ద్రావకం, ఉష్ణోగ్రతకు ఆవిరి మేఘాలుగా సల్వాంట్ మంటలతో వేపర్ క్లౌడ్ ఎక్స్పోజన్, కుప్పకూలిన స్లాబ్ గోడ, కార్మికుల పరికుల హాహాకారాలు, చెల్లాచెదురుగా మృతదేహాలు, ఇరవై మందికి పైగా తీవ్ర గాయాలు, మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ అంటూ పద్నాలుగో పేజీలోని వార్త. ఒక ఫార్మా కెమికల్ ఫ్యాక్టరీలో మొత్తం మీద ప్రమాదం జరిగింది నిన్న అనకాపల్లి, ఆంధ్ర అనకాపల్లిలో. పద్నాలుగో పేజీలోని వార్త ఇది. దక్షిణ భాగం దక్షిణ భాగం భూసేకరణ ప్రారంభించండి, ఏమైనా ఇబ్బందులుంటే కేంద్రంతో మాట్లాడండి, ఆర్ఆర్ఆర్ పురోగతిపై రోజువారీ సమీక్ష జరపండి, సిఎస్ శాంతికుమారికి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం, అసైన్మెంట్లో మార్పులు సూచించిన సీఎం అంటూ వార్త ఇక్కడ. మొత్తం మీద దక్షిణ భాగం భూసేకరణ ప్రారంభించండి అంటూ వార్త. పది రోజుల్లో పరిహారం లెక్కలు, రెండు వేల పదమూడు చట్ట ప్రకారమే ఆర్ఆర్ఆర్ పరిహారం, ఆర్ఆర్ఆర్ ఉత్తర మార్గం నిర్మాణానికి అడుగులు, అధిష్టానం పిలుపు, నేడు లేదా రేపు ఢిల్లీకి సీఎం భట్టి అంటూ వార్త చేసింది ఇక్కడ. నవంబర్లో హైదరాబాద్ విజయవాడ హైవే విస్తరణ పనులు షురు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పదమూడో పేజీలో వార్త ఇది. మొత్తం మీద నవంబర్లో హైదరాబాద్ విజయవాడ హైవే విస్తరణ పనులు షురు చేయాలి అంటూ వార్త. చట్ట ప్రకారం వెళ్ళండి, జన్వాడ ఫామ్ హౌస్ పై హైకోర్టు స్టేకు నో, ఆ భవనానికి సర్పంచ్ అనుమతి చెల్లదన్న సర్కారు.
ఇవ్వాల్సింది పంచాయతీ కార్యదర్శి అని వెల్లడి. ఫామ్ హౌస్ ఎఫ్టిఎల్ పరిధిలో ఉందని వివరణ. ఇరవై ఏళ్ల క్రింద అన్ని అనుమతులతో కట్టుకున్న భవనాలను ఇప్పుడు అక్రమాలంటే ఎలా? ఓ శాఖ అనుమతిస్తే మరో శాఖ కూల్చివేస్తదా? హైడ్రా హైడ్రామా దాన్ని ఎలా ఏర్పాటు చేశారు? పరిధి విధులేంటి? చట్టబద్ధత ఏమిటి? హైకోర్టు తదుపరి విచారణ సెప్టెంబర్ పన్నెండుకు వాయిదా అంటూ పన్నెండో పేజీలో వార్త. మొత్తం మీద జన్వాడ ఫామ్ హౌస్ ని కూల్చాలి అంటూ వార్త ఇది. కేటీఆర్ ఏమో జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదంటాడు, ఏమనంటే మా మిత్రుడిది అది నేను లీజుగా తీసుకున్నా అంటాడు. గతంలో రేవంత్ రెడ్డి గారు డ్రోన్లు ఎగిరేసినందుకు రేవంత్ రెడ్డికి అరెస్ట్ చేసినప్పుడు మీది కాకపోతే అరెస్టులు చేసేవాళ్ళ అంటూ కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ పై ఒంటెద్దు కాలుతో లేస్తున్నారు. ఇప్పుడు కేటీఆర్ ఏమంటున్నాడంటే నాది కానే కాదని చెప్తున్నాడు. కానప్పుడు కూల్చడానికి ఏం అభ్యంతరాలు అంటూ సర్కార్ అంటున్నారు. మొత్తం మీద హైడ్రా తన పని తను చేసుకుంటూ వెళ్తుంది అంటూ వార్త. జీవో నూట పదకొండు ప్రాంతాలు హైడ్రా పరిధిలోకి, ఉన్నత స్థాయిలో చర్చలు పరిశీలిస్తున్న ప్రభుత్వం. చెరువులు, నాలాలు, పార్కులు ప్రభుత్వాస్తుల పరిరక్షణే లక్ష్యం. ఔటర్ వెలుపల ఉన్న కొన్ని ప్రాంతాలు హైడ్రా పరిధిలోనే అంటూ పన్నెండో పేజీలోని వార్త. విజయవాడలో నాకు ఫామ్ హౌస్ లేదు, నా మిత్రుడి ఫామ్ హౌస్ ను లీజుకు తీసుకున్నా, అది బఫర్ జోన్ లో ఉంటే నేనే కూల్చేస్తా, ముందుగా సీఎం మంత్రుల ఫామ్ హౌజులు కూల్చాలి అంటూ కేటీఆర్ చెప్తున్నాడు. దోస్తుది అంటే నా మిత్రుడిది ఉన్నది అది ఫామ్ హౌస్ అని చెప్తున్నాడు. ఒకవేళ సీఎంలకున్న మంత్రులకున్న వాళ్ళే కూడా కూల్చాలి అంటూ కేటీఆర్ గారు చెప్తున్నారు. శాంతి సందేశంతో యుద్ధ భూమికి ప్రధాని మోదీ ఉక్రెయిన్ పర్యటనపై ప్రపంచ దేశాల చూపు. పుతిన్ ను కలిసిన నెలన్నర లోపే జెలెన్స్కీతో భేటీపై సర్వత్రా ఆసక్తి. ఉక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కారమే లక్ష్యం. అధ్యక్షుడు జెలెన్స్కీతో ఆ దిశగా చర్చలు. ప్రధాని మోదీ రెండు రోజుల పర్యటనలో భాగంగా పోలాండ్ చేరుకున్న మోదీ నలభై ఐదేళ్ల తర్వాత తొలిసారి భారత ప్రధాని పర్యటన. రేపు రైల్లో ఉక్రెయిన్ కు ప్రయాణం అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద నరేంద్ర మోదీ గారు శాంతి సందేశంతో యుద్ధ భూమికి వెళ్తున్నట్టు వార్త తీసుకుని వచ్చింది కదా. మాతో ఆటలొద్దు, రాజకీయ కక్షలతో కోర్టులను వేదిక చేసుకోవద్దు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆళ్లపై సుప్రీంకోర్టు ఫైర్. ఓటుకు నోటు కేసులో ఏపీ సీఎం చంద్రబాబును నిందితుడుగా చేర్చాలన్న పిటిషన్ తిరస్కరణ, సిబిఐ దర్యాప్తుకు నిరాకరణ అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది.
రహస్య కెమెరాలతో మహిళలు పిల్లల లగ్న వీడియోలు. అమెరికాలో ఓ భారతీయ డాక్టర్ దుర్మార్గం, స్వయంగా భార్య ఫిర్యాదుతో వెలుగులోకి, వేల సంఖ్యలలో బాధితులు, నిందితుడి అరెస్ట్ అంటూ వార్త. ఇదేం పని రాబాయ్, సిగ్గులేని పని అంటూ ప్రజలు అనుకుంటున్నారు. ఇద్దరు ఇద్దరే, కేసీఆర్ కు రేవంత్ కు తేడా లేదు, ఆయనతో బంగారు తెలంగాణ రాలే. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకే తాను ముక్కలు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. కేసీఆర్ సూచనలతోనే సింఘ్వి ఎంపిక. కవిత బెయిల్కు వాదించిన సింఘ్వి అందుకే రాజ్యసభకు కారు దూరం, కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటూ వార్త తీసుకొని వచ్చింది పదమూడు. మొత్తం మీద కేసీఆర్ రేవంత్ ఇద్దరు ఒకటే అంటూ బీజేపీ కిషన్ రెడ్డి చెప్తున్నారు. బండి సంజయ్ కూడా అదే మాట చెప్తున్నారు. రుణమాఫీపై ఫిర్యాదుల స్వీకరణ ప్రారంభం. రెండు లక్షల వరకు రుణాలున్న రైతుల నుంచే ఐదు కేటగిరీల్లో వివరాలు సేకరణ వారం రోజుల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న అధికారులు అంటూ పదమూడో పేజీలోని వార్త ఇది. నెల నెలాఖరిలోగా సూపరింటెండెంట్లు, రాష్ట్రంలో పద్దెనిమిది బోధనాసుపత్రులకు నియామకం. నెల రోజులుగా వారు లేకుండానే ఆసుపత్రులు, త్వరలో పది వైద్య కాలేజీలకు ప్రిన్సిపాళ్లు. అడిషనల్ డిఎంఈ పదోన్నత పదోన్నతులపైన దృష్టి, త్వరలో రెగ్యులర్ డిహెచ్ నియామకం కూడా అంటూ పన్నెండో పేజీలోని వార్త ఇది. నోటిఫికేషన్ జారీ చేసిన ఏడేళ్లకు పీఈటీల ఫలితాలు, ఐదు వందల తొంభై నాలుగు పోస్టులకు అభ్యర్థుల ఎంపిక అంటూ పదమూడో పేజీలోని వార్త ఇది. కళ్యాణ లక్ష్మికి పద్నాలుగు వందల యాభై కోట్లు విడుదల, తాజాగా దరఖాస్తు చేసుకున్న వారికి నిధుల నుంచి చెల్లింపులు, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అంటూ వార్త చేసింది ఇక్కడ. రెండు కత్తెరలు అదృశ్యం, ముప్పై ఆరు విమానాలు రద్దు, రెండు వందల ఒక విమానాలు ఆలస్యం. జపాన్లో ఘటన, ఎయిర్పోర్ట్ లో ఉన్న దుకాణాల్లో కత్తెరలు కనిపించకపోవడంతో కలకలం, గంట గంటల పాటు విస్తృత తనిఖీలు అంటూ వార్త. మొత్తం మీద కత్తెరలు దుకాణంలో కనిపించకపోతే రెండు గంటల పాటు తనిఖీలు చేసిర్రు. మొత్తం మీద రెండు వందల ఒక విమానాలు ఆలస్యం అంటూ వార్త చేసింది ఇక్కడ. కాటేసిన కల్తీ కళ్ళు, ఒకరి మరొకరు విషమం, మరో ముప్పై మందికి అస్వస్థ. వికారాబాద్ జిల్లా పీరంపల్లిలో ఘటన. మొత్తం మీద కల్తీ కళ్ళుతో ఒకరు చనిపోయినట్టు మిగతా ముప్పై మందికి అస్వస్థ, మరొకరు పరిస్థితి విషమంగా ఉంది అంటూ వార్త. మొత్తం మీద కల్తీ కళ్ళు చేయడంతో ప్రజలు గ్రామాలలో ఎక్కువ శాతంగా కల్తీ కళ్ళే ఉంటది. గౌడనలు మొత్తం మీద అన్ని ఊర్లలో దాదాపు కల్తీ కళ్ళు అనేదే ఎక్కువగా అమ్ముతుంటారు. ఈ గౌడన్నలు మొత్తం మీద కల్తీ కళ్ళుకే చేయడం, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం వీళ్ళకు అలవాటైపోయింది అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.